ఎవరికైతే ఈ కోర్సు ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఇమీడియట్గా ఈ నంబర్కి వాట్సప్ చెయ్యాలి. ఈ నంబర్కి వాట్సప్ చెయ్యాలి. వాట్సప్ చేయాలి. ఓన్లీ వాట్సప్ చేసిన వాళ్లకు మాత్రమే, sir I'm interested in this course అనుకున్న వాళ్లకు మాత్రమే, 5000 స్టూడెంట్స్కి, 5000 స్టూడెంట్స్కి మాత్రమే, రైట్? ఇది ప్లస్ ఇది మీకు 599 రూపీస్కే వస్తుంది. 599 రూపీస్కే వస్తుంది, రైట్? ఇది ఒక్కసారి మీరు ఇక్కడ చూస్తే మీరు ఇది కంటెంట్ వదలరు సార్. సీరియస్ అండ్ సిన్సియర్ స్టూడెంట్స్కి మాత్రమే. అంటే మీరు వాట్సప్ చేస్తే రైట్ టీం వాళ్ళు రిప్లై ఇస్తారు, గూగుల్ డ్రైవ్ లింక్ పంపిస్తారు, ప్లస్ రేపు సాయంత్రానికల్లా ఆ కోర్స్ యాక్టివేషన్ కూడా చేస్తారు. అబ్సల్యూట్లీ ఎన్క్రిప్టెడ్ PDF course అనేది ఫ్రీ చెయ్యబడింది తెలుగు మీడియం స్టూడెంట్స్కి, రైట్? అండ్ గూగుల్ డ్రైవ్ కోర్సుకు మాత్రమే చార్జ్ చేస్తున్నాం మనం. ఇది సార్ ఇక్కడ మీరు చూస్తే percentages, profit and loss, discount, ఒక్కొక్కసారి ఎన్ని ఫైల్స్ ఉన్నాయో మీరు చూసుకోండి sir. Ratios, right, type 1 questions, type 2 questions. Sir ఎవరికి ఉపయోగపడుతుంది సార్? బ్యాంక్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, ఎస్ఎస్సి సిజిఎల్ ప్రిపేర్ అయినా, టైర్ 1 అయినా, టైర్ 2 అయినా, క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, state level group 1, group 2 ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, సిసాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, ఏ మ్యాథ్ రిలేటెడ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కానీ, రైట్, మీకు ఈ కంటెంట్ దగ్గర ఉండాల్సిందే, రైట్? ఇంకా చెప్పాలి అని అంటే ఈ కంటెంట్ బేసిక్ లెవెల్ నుంచి క్యాట్ లెవెల్ వరకు ఒకే చోట కంటెంట్ ఇంత ఆర్డినరీ ప్రైజ్లో మీకు బహుశా దొరకకపోవచ్చు, దొరికినా ఆ క్వాలిటీ మీరు అనుకున్నంతగా ఉండకపోవచ్చు. Only interested students, 5000 students ఈ నంబర్కి వాట్సప్ చేస్తేనే వాళ్ళకు కోర్స్ యాక్టివేట్ చేయబడుతుంది. మాకు ఎవరెవరో అసలు కోర్సు క్వాలిటీ కంటెంట్ తెలియదు, విండో షాపింగ్ దయచేసి చేయకండి. ఇమీడియట్గా మాకు ఇది కావాలి అని అనుకుంటే మీరు ఈ నంబర్కి వాట్సప్ చేయగలుగుతారు.